క్రీస్తునందు ప్రియమైనటువంటి మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం వాక్యదానంగా మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి యిర్మీయా ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం మనం చదువుకుందామండి. యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగా, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలను గాను నీ ఉండునట్లు ఈ దినము నిన్ను నియమించుచున్నాను. చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈరోజు దేవుడు వాక్యం మనం ధ్యానించినట్లయితే ప్రత్యేకమైన వాక్యం ఎందుకు మనం ఈరోజు చదువుతున్నానంటే, దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానం. దేని గురించి దేవుడి వాగ్దానం ఇచ్చాడంటే, మరి దేవుని యొక్క సేవ చేయటానికి యూట్యూబ్ ద్వారా దేవుని యొక్క చిత్తం ఉందా లేదని తెలుసుకోవటానికి మరి నేను ప్రార్థన చేసినప్పుడు, ఆయన్ని అడిగినప్పుడు, మరి ఒకరోజు ఒక ప్రయాణం చేసి వస్తున్నప్పుడు తెల్లవారుజామున రెండు గంటలయింది. నేను పండుకుందామని అక్కడికి వెళ్ళలేక మరి దేవుని ప్రేరేపణ ఏ వాక్యము చదవమంటావు ప్రభు, నీ చిత్తం ఏంటంటే, దేవుడి యొక్క యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం ఒకసారి చదువుతాను చూడండి. యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభములుగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు దినము నిన్ను నియమించుచున్నాను. ఈ వాక్యము వచ్చిందండి. అప్పుడు నాకు ఓహో, ఈ ఛానల్ మీద దేవుని యొక్క చిత్తం ఉంది కాబట్టి ఇది ఎలాగైనా చేయాలని మరి ఆ ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి దేవుడు నాకు తోడు ఉండలాగిన మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలండి. ఈ వాక్యంలో మనం ధ్యానించినట్టయితే ఇక్కడ బెన్యామీ దేశంలో ఉన్నటువంటి ఆనాతులు కారంలో కాపురం ఉన్నటువంటి హిల్కియా కుమారుడైన యిర్మీయాకు దేవుడు ప్రత్యక్షమై మరి చెప్తున్నటువంటి వాక్యము కొన్ని విషయాలు దేవుడు చెప్తారు. అప్పుడు అంటాడు, మరి యిర్మీయా, నేను చిన్నపిల్ల వాడిని కదా, మరి నేను ఎలా చేయగలను అని అనుకున్నప్పుడు దేవుడు ఆయన వాక్యంలో ధ్యానిస్తాడు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే నాలుగో వచనంలో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చుచున్నది, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయటపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనులకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ఇక్కడ చూసినట్లయితే యిర్మీయా గ్రంథకర్త మరి దేవునికి ప్రార్థన చేస్తున్నారు, మీరు నన్నేమో నిలబెడతామంటున్నారు, మరి నేను నేను సరిగా మాట్లాడలేనటువంటి వాడు, నాకు వాక్చాతుర్యం లేదు, నాకు సరిగా రాదు, మరి నేను చిన్న పిల్లవాడిని, అనేక రకములైనటువంటి ఉన్నటువంటి సమస్యలు లేదా సాకులు అనేటువంటి ఇక్కడ చెప్తున్నట్టుగా మనం గమనిస్తున్నాము. కాబట్టి చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, దేవుడు నీ యందు ఏదన్నా ఒక కార్యము జరిగించాలంటే దేవుడు నిన్ను నిలబెడతాడు. నీవు అంగ వికల్యము కలిగినా కానీ, నీకు చదువు రాకున్నా కానీ, చదువు వచ్చినా కానీ, పాటలు వచ్చినా పాటలు రాకున్నా కానీ, దేవుడు తన సేవలో ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా దేవుడు వాడుకుంటాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఐదవ వచనంలో ఆయన చూపిస్తున్నాడు, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని. ఎందుకు యిర్మీయా నువ్వు ఈ విధంగా ఆలోచిస్తున్నావు? ఎందుకు నువ్వు ఈ విధంగా చేయాల్సినటువంటి పనిలో సంకోచిస్తున్నావు? నేను నీ యందు ఉంటాను, నీవు ఆలోచించకు, నీకు తోడుగా నేను ఉంటానని దేవుడు ఇక్కడ ఇర్మియాకు వాగ్దానం ఇస్తాను. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళు, నీ జనమే, నువ్వు జనులకు తోడుగా ఉంటాను, ప్రాకారాలకు తోడుగా ఉంటాను, నువ్వు చేసే యుద్ధంలో చేసే పనిలో ప్రతి విషయంలో తోడుగుంటానని యిర్మీయాకు మరి దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. చూడండి, కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారు, ఇక్కడ మనం గమనించినట్లయితే మనం అనుకోవచ్చు, మరి ఎందుకు నేను ఈ విధంగా దేవుని యొక్క సేవలో చేయలేకపోతున్నంటే ఆయన యొక్క కృప నీ మీద ఉండాలి. నువ్వు దీనహీన స్థితిలో ఉన్న దేవుడు నిన్ను వాడుకోవటానికి తన యొక్క అత్యున్నతమైన కృపను ఇక్కడ చూపిస్తాడు. ఇక్కడ చూడండి, యిర్మీయాను చక్కగా వాడుకుంటున్నాడు. అలాగే కొన్ని వచనాలు మనం చూసినట్లయితే అంటున్నారు చూడండి, తొమ్మిదో వచనం చూసినట్లయితే, అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరును ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోటి మాటలను ఉంచి ఉన్నాను. ఇక్కడ నోటి మాటలను, మనం మాట్లాడే ప్రతి మాటను, చేసే ప్రతి పనిని, ఆలోచించే ప్రతి ఆలోచనను, ఇవన్నీ నీ సొంతమని నీవు అనుకుంటున్నావు. నీవు పుట్టక మునుపై నీ తలంపులు నేను ఎరిగి తిని. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి ఆయన యొక్క చిత్తానుసారముగా ఉండాలని మనము ఆలోచిస్తున్నాం. చూడండి, అలాగే పలకు పదకొండవ వచనం మనం చూసినట్లయితే, మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై యిర్మీయా నీకేమి కనపడుచున్నదని సెలవిచ్చినాను, అందుకు బాదాయి చెట్టుల మధ్య నన్ను కనపడుచున్నదని అనెను. యెహోవా నీవు బాగుగా కనిపెడితివి, నేను చెప్పిన వాక్యము నెరవేర్చుటకు నేను ఆతురపడుతున్నాను అని అన్నాడు. దేవుడు తన వాక్యాన్ని మరి నెరవేర్చుకోవటానికి యిర్మీయాని ఇక్కడ వాడుకున్నట్టుగా మనం చూస్తున్నాడు. అయితే చూడండి, క్రీస్తును ఆ విషయంలోనే భాగంగా ఇక్కడ మరి యిర్మీయా బాధపడుతుంటాడు. బాధపడుతున్నప్పుడు యిర్మీయాకి దేవుడు చెప్తాడు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను నీతోటి ఉంటానయ్యా అన్న విషయంలో మనం గమనించినట్టయితే చూడండి, అక్కడ పద్దెనిమిదవ వచనంలో యూదా రాజుల యొద్దకు కానీ, రెండోది ప్రధాన యోధులకు కానీ, మూడోది ఈ దేశమందులో నీవెక్కడికి పోయినా, నీవే ప్రదేశానికి పోయినా, నీ ఏ ఊరికి పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ సిటీకి పోయినా, ఏ పల్లెటూరుకి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా దేవుడు నేను నీకు తోడు ఉంటానయ్యా, నువ్వు ముందుగా వెళ్ళమంటే అప్పుడు యిర్మీయాకు బలపరుస్తున్నాడు. అక్కడ చూసినట్లయితే ఇంకా నా దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభములుగాను ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినము నిన్ను నియమించుతున్నాను, ఈ రోజే నిన్ను నియమించుతున్నాను. నువ్వు ఎటు భయపడాల్సిన అవసరం లేదు, నీకు నేను తోడు ఉంటాను, నీవు ఎక్కడికి వెళ్ళినా నా యొక్క కృప నీ తోడుగా ఉంటుంది అని యిర్మీయాకు ధైర్యం ఇచ్చాడు ప్రభు. అయితే ఎందుకు మరి అంటే చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మరి నేను ఆ రోజు ఆలోచించాను, దగ్గర దగ్గర ఈ ఛానల్ పెట్టి ఒక వన్ మంత్ అవుతుంది, వీడియోలు చేయాలా లేదా, ఏ వీడియోలు చేయాలి, ఎలా చేయాలి, ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా. ఒకవేళ మరి ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఎక్కువగా మరి కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమస్యలో మనం ఎలా ఉండాలి అనేటి ఆలోచించినట్లయితే దేవుని మీకు ప్రార్థన చేస్తే దేవుడు ఇచ్చినటువంటి వాక్యము. అంటే నేను పట్టణాలకి ఏదో రాజును అవుతానని కాదు ఇక్కడ అర్థము. అంటే దేవుని యొక్క కృప నా ఛానల్ మీద ఉంది, దేవుడు నన్ను దీవిస్తాడు, కాబట్టి దేవుని యొక్క కృప నా మీద ఉండాలని మరి నేను కోరుకుంటున్నాను. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మరి మీరు కూడా నాకు కూడా సహాయం చేయండి. మీరు ఉన్నటువంటి యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుని చిత్తమైతే మరి ఈ యొక్క ఛానల్లో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే సంఘాలు కలిగి ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారితోటి సాక్ష్యాలు పంచుకొని వారి యొక్క సాక్ష్యాలను మరి యొక్క యూట్యూబ్లో పెట్టాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి సాక్ష్యం అనేటువంటిది ఒక మనిషి జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి అనేకమైనటువంటి సాక్ష్యాలన్నిటినీ మరి సమకూర్చి ఒక యూట్యూబ్లో పెట్టినట్టయితే ఎవరైనా సాక్ష్యాలు వింటారు. ఆ తద్వారా ఆ సాక్ష్యం ద్వారా మారు మనసు పొంది రక్షణ పొంది అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చూడండి ప్రియమైనటువంటి వారు, మరి నేను చేసేటువంటి యొక్క చిన్న ప్రయత్నంలో మీరు నాకు సహాయం చేయండి. మరి నేను మరి ఈ వచ్చేటువంటి టెలికాస్ట్ యూట్యూబ్లో ఛానల్లో పెట్టేటువంటి అప్లోడ్ చేసేటువంటి ప్రతి ఒక్క వీడియోకి ప్రార్థన చేయండి.
మరి ముఖ్యంగా ప్రతిరోజు పెట్టేటువంటి పరిశుద్ధునితో ప్రతిరోజు లేదా ప్రతిదినం అనేటువంటి వాక్యాన్ని కూడా మనము మరి ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేశాను. అది కూడా దేవుని కృప వల్లే. మరి ఇలాంటి చాలా వీడియోలు చేయాలని దేవునికి నాకు ఆశగా ఉంది కాబట్టి క్రీస్తునందు ప్రియమైన మీరందరూ కూడా చేయండి. మరీ ముఖ్యంగా మరి ఈ రోజు ఉన్నటువంటి చిన్న సాక్ష్యము ఏదైతే ఉందో మరి చిన్న సాక్ష్యాన్ని మరి దేవుడు దీవించును గాక. మీరు కూడా సహాయం చేయండి, నా ఛానల్ గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందామని. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైనటువంటి తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. ఎంతవరకునైనా నీ యొక్క అత్యున్నతమైన కృపలో కాచి కాపాడి నాయన నన్ను సజీవ లెక్కలు కాచి కాపాడినందుకు నీకు విధానానికి వందనాలు ప్రభా. నువ్వు ఇచ్చినటువంటి నాయన యూట్యూబ్ వాగ్దానాన్ని ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నా ప్రభా. యిర్మీయా గ్రంథకర్తకు ఏ విధంగానైనా తోడుగా ఉండి నిన్ను దేశములకు దేశాలు కానీ రాజ్యాలలో కానీ నువ్వు ఎక్కడికి పోయినా నీకు తోడుగుంటాను, ఇనుప గడియలను ఆయన పగలగొట్టినైనా నీకు సమృద్ధిని కలుగజేస్తాను, ధైర్యంగా ఉండమని ఆయన చెప్పినటువంటి దేవా నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క నేను యూట్యూబ్లో జరిగేటువంటి నాయన ఈ సేవని ఆశీర్వదించండి, సహాయం చేసి నడిపించండి. మరి ముఖ్యంగా నేను ఎవరైతే ఈ ఛానల్ ఆయన ప్రతిరోజు ఈ వాక్యాన్ని చూస్తున్నారో వారికి, వారి కుటుంబాలకి, వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో నీ యొక్క అత్యున్నతమైన కృపను వారి మీద ఉంచండి. ఒకవేళ వాళ్ళు పనులు చేసుకుంటున్నా, వ్యవసాయాలు చేస్తున్నా నాయన, మరి వాళ్ళలో ఉద్యోగాలు చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ప్రభా ఆ పనిని వాళ్ళు ఆశీర్వదించండి, సహాయం చేయండి ప్రభా. ఈ విధంగా నేను ప్రతిరోజు నేను వీడియోలు అప్లోడ్ చేయటానికి ప్రభా నీ కృపను దయచేయండి ప్రభా. ఎటువంటి ఒడిదుడుకులు తొందరపాటు లేకుండా సహాయం చేయండి ప్రభా. ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్న ప్రభా, చూస్తున్న ప్రతి ఒక్కరికినైనా వారి మీద నీ దయను కృప నుంచి సహాయం చేసి నడిపించమని త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరి మీ మీ ప్రాంతాలలో ఎవరైనా మరి పాస్టర్స్ ఉన్నట్లయితే వాళ్ళు సాక్ష్యం చెబుతామన్నట్లయితే దయచేసి నాకు తెలియజేయండి. మరి నా యూట్యూబ్ ఛానల్, నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine three nine three eight one zero eight two four. ఈ యొక్క కింద నా డిస్క్రిప్షన్లో మరి నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు ఎవరైనా సాక్ష్యాలు పంచుకోవాలన్నట్టయితే మరి వారు నాకు తెలియజేసినట్లయితే నేను వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ సాక్ష్యాన్ని నేను మరి యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తానండి. మీ అందరికీ వందనాలు. దేవుని నామానికి మీ అందరికీ వందనాలు తెలియదు. ఆమేన్.